ఈ ప్రపంచంలో ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా,
హ్మ్.
ఓకే, ఈ ప్రపంచంలో ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా ఫ్యూచర్లో కింగ్ అయ్యేది రైతే.
హ్మ్. ఓకే.
ఓకే, ఫ్యూచర్లో కింగ్ అయ్యేది రైతే.
ఓకే.
ఈ సమాజం ఇంకొక ఇరవై సంవత్సరాలు పోతే ఉల్టా పోయి ఊర్లలో పోయి పిల్లల్ని ఇచ్చుకుంటారు,
Okay.
రైతులకు పిల్లల్ని ఇస్తారు.
ఓకే.
ఉమ్.
సో, ఆ మాత్రం అబవుతుంది.
ఎతుకులాడుకొని ఎతుకులాడుకొని మరీ పిల్లల్ని ఇస్తారు రైతులకు.
ఆ!
రైతులు ఎక్కడన్నా నాయన మంచి పొలాలు మంచిగా పండించేటోడు ఉన్నాడు అని చెప్పి చూసుకొని పిల్లలు ఇస్తారు.
ఓకే.
ఆ, సిటీ నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ, ఇదంతా పెరిగి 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 తిండికి చచ్చిపోతారు కదా.
అవును. హ్మ్.
తర్వాత ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత seventy percent of the jobs వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఓకే, కొన్ని ప్రొఫెషన్స్ వెళ్ళవు ఎప్పుడు.
అవును.
ఆ దాంట్లో మొట్టమొదటిది ఈ ప్రపంచానికి తిండి పెట్టేది రైతే.
అవును.
దాన్ని ఏ ఏ టెక్నాలజీ బీట్ చేయలేదు.
హ్మ్.
ఆ, నువ్వు ఏ ఏ టెక్నాలజీతో నీ మనుషులను సృష్టిస్తావు.